ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు వచ్చారు.
రాష్ట్రపు సత్యం
ఏ ప్లీజ్
కూర్చోండి, వచ్చిన తర్వాత లేదు.
దయచేసి వచ్చిన తర్వాత లేయండి. ఇప్పుడు
జనగణ మంగళదాయకుడా, ధర్మపు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా,
మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, telugudesam party జాతీయ అధ్యక్షులు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆశాకిరణం లాంటి మన శ్రీ నారా chandrababu naidu గారు వేదిక మీదకి రాబోతున్నారు.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
గట్టిగా చప్పట్లు కొట్టి ఒక్కసారి వాళ్ళని ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు మన రాష్ట్ర అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారు, పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు సర్పంచుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి నానపల్లి లక్ష్మీ ముత్యాలరావు గారు వెళ్ళి వారికి స్వాగతం పలుకుతారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
దయచేసి ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ ప్లీజ్ దయచేసి ప్లీజ్ ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి, నిలబడి స్వాగతం పలకాలి.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
దయచేసి ప్లీజ్
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
దయచేసి ఒకసారి గట్టిగా మనందరం కూడా చెప్పి స్వాగతం పలకాలి. గతంలో chandrababu naidu గారు మన యొక్క సర్పంచుల సమస్యల పైన ఢిల్లీ వెళ్ళి వేల కోట్ల రూపాయలు మనకు తీసుకొచ్చినటువంటి ఘనత నారా chandrababu naidu గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
అంతేకాకుండా మన గ్రామీణ ప్రజలు తల్లి కన్నీరు పెడితే ఏ విధంగా ఉంటుందో, మన గ్రామాలు కన్నీరు పెడితే, గ్రామ తల్లి కన్నీరు పెడితే ఆ విధంగా ఉంటుంది.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
కాబట్టి దయచేసి ఒక్కసారి గట్టిగా మన సర్పంచులందరూ కూడా మన సర్పంచుల సమస్యల కోసం, సర్పంచుల పరిష్కారం కోసం మన వేదిక దగ్గరికి వచ్చినటువంటి మన నారా chandrababu naidu గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతివాడా నీకే మద్దతు పలికింది.
కావున దయచేసి ఒకసారి గట్టిగా అన్ని పార్టీల నాయకులు ప్రతి ఒక్కరిని ఆహ్వానించడం జరిగింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు,
దయచేసి మన వాళ్ళందరూ కూడా ఒకసారి ఎవరు కూడా
బంగారు భవితనువై, రానున్న చరితనువై, ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
అందరు కూడా లేచి నిలబడి కేవలం స్వాగతం పలకాలి.
యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైతాళికుడా.
ఇప్పుడు ఒక్కసారి అన్ని రాజకీయ పార్టీలకు చెందినటువంటి మన సర్పంచుల సంఘం సోదరులు, మన ఆశా కిరీటమైనటువంటి శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం పలుకుతున్నారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది,
అన్ని రాజకీయ పార్టీలు స్వాగతం పలకడం అనేది భారతదేశ చరిత్రలోనే ఇదొక ప్రప్రథమైనటువంటి సంఘటన.
ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
కాబట్టి దయచేసి ఇప్పుడు మీరందరూ కూడా దయచేసి ప్లీజ్ మన వాళ్ళు ఎవరు కూడా ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండాలి. దయచేసి ప్లీజ్ ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండాలి.
ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండాలి, దయచేసి సహకరించాలి ప్లీజ్. అన్ని రాజకీయ పార్టీలకు చెందినటువంటి అన్ని పార్టీల వాళ్ళు స్వాగతం పలకడం అనేది ఇది భారతదేశ చరిత్రలోనే ఒక కీలక మలుపైనటువంటి ఈ సందర్భంలో ఇది ఒక పెద్ద శుభ సూచకం. రాబోయే రోజుల్లో ఈ యొక్క ఈ శుభ సూచకంగా రేపు రాజా రోజుల్లో బాబు గారికి మనం ఇవ్వబోయేటువంటి కానుక ఈ రోజే ప్రారంభం కావాలి. దయచేసి అందరు కూర్చోవాలి ప్లీజ్. మన రాష్ట్ర కమిటీ సభ్యులందరూ ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి ప్లీజ్, ప్లీజ్ దయచేసి ప్లీజ్. రమేష్ గారు కూర్చోవాలి ప్లీజ్. రమేష్ గారు కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి. ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి. ఏమన్నా రౌతు శ్రీనివాస్ గారు, అప్పలనాయుడు గారు, భానోజీ నాయుడు గారు కూర్చోవాలి ప్లీజ్. కిరణ్ యాదవ్, ఏమండి సుబ్బారావు గారు, సుబ్బారావు గారు కూర్చోవాలి. ఏమ్మా విజేత గారు సపరేట్గా చెప్పాలనా? ఏమ్మా ప్రతాప్ నాయుడు గారు ప్లీజ్. అన్న సుబ్బయ్యన్న ప్లీజ్, సుబ్రహ్మణ్యం ప్లీజ్ దయచేసి కూర్చోవాలి. అన్న అకిభాగం వెంకటస్వామి గారు ప్లీజ్, ప్లీజ్ కూర్చోవాలి, కూర్చోవాలన్నా ప్లీజ్. సుబ్బయ్యన్న ప్లీజ్ కూర్చోవాలి. ఏనా ప్లీజ్ కౌన్సిలర్ గారు రవి అన్న, గోపాల్ రెడ్డి కూర్చోవాలి. సభా మర్యాద పాటించాలి, దయచేసి కూర్చోవాలి. ఇప్పుడు కాదండి ప్లీజ్. అన్న ప్రకాష్ అన్న ఇప్పుడు కాదు ప్లీజ్, ప్లీజ్ కూర్చోవాలి, ప్లీజ్ కూర్చోవాలి. ఏమన్నా ప్లీజ్,
సుబ్బరావు గారు మీరు కూడా
please.
Please.
Subrahmanyam, this is not correct
Subrahmanyam, ఇది వెయ్యిన్ని ఒక్కసారి నువ్వు chandrababu naidu గారు శాలువా కప్పటం. ప్లీజ్ అందరూ ఆపేసి ఆపేసండి సార్.
ప్లీజ్,
మరి ఇప్పుడు సార్ సార్ chandrababu naidu గారు ఇప్పుడు మహాత్మా గాంధీ గారికి, అంబేద్కర్ గారికి, ఎన్టీఆర్ గారికి పూలమాలలు వేస్తారు.
దయచేసి ప్లీజ్ కూర్చోవాలి. అందరు ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోవాలి ప్లీజ్. దో దయచేసి ఏమ్మా this is not correct. దయచేసి సభా మర్యాదలు పాటించాలి. సుబ్రహ్మయ్య గారు మీ స్థానాల్లో మీరు కూర్చోవాలి. సుబ్బరామయ్య గారు ప్లీజ్, ముత్యాలరావు గారు కూర్చోవాలి. సుబ్బయ్య గారు ప్లీజ్, ప్లీజ్ అన్న ప్లీజ్. శాలువాలు కప్పేటోళ్ళు తర్వాత మీటింగ్ అయిపోయిన తర్వాత ప్లీజ్ అన్న.
ప్లీజ్ కూర్చోవాలి. ఏమండి కూర్చోవాలి, కూర్చోవాలి సార్, ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి. సుబ్బారావు గారు, కర్రోతు సత్యమన్న, రవన్న ప్లీజ్, శ్రీరామూర్తి గారు, రవన్న ప్లీజ్, కల్లూరు శ్రీనివాస్ గారు కూర్చోవాలి, శాంతకుమార్ గారు, గేదెల రాజారావు గారు కూర్చోవాలి ప్లీజ్, దయచేసి కూర్చోవాలి.
అందరు కూర్చోవాలండి.
అమ్మా ప్లీజ్, ఇప్పుడు కాదమ్మా, తర్వాత. సుబాయన ప్లీజ్, ప్లీజ్ సుబాయన, no don't allow anybody, don't allow sir anyone, don't allow anyone, please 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 సుబాయన please. Dais పైన ఉన్న వాళ్ళు కూర్చోవాలి.
కృష్ణమూర్తి గారు, మన మన state state committee వాళ్ళు discipline maintain చేయాలి.
కృష్ణమూర్తి అన్న, no this is not, oh hello, what is this?
బయట వాళ్ళు వచ్చారంటే అర్థం ఉంది.
ఆ పక్క ఎట్లా ఎక్కిస్తున్నారండి?
ప్లీజ్
అటుపక్క
ప్లీజ్ వాళ్ళ కంట్రోల్ చేయండి. ఆ పక్కంటే వాలంటీర్స్
అటుపక్క ప్లీజ్ స్టాప్ చేయండి, అటుపక్క ఆపేసేయండి.
గోప కిరణ్ రాని
ఏ సెల్ఫీ ఆడు తీస్తున్నారు, నేను పంపిస్తా, తీసారులే, నేను పంపిస్తే తీశాడు.
పదమ్మా తీశారమ్మా ఫోటో చాలా తీశారు
ఏవో ఫోటో అంటే అది పైన ఆయనకు ఫోటో ఆగుతలేడు ఆయన, ఇది తీయండి
అన్నా. నాయుడు గారు టైం వేస్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్.
అన్న ప్లీజ్, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్, ప్లీజ్ అన్న, ప్లీజ్, నో ప్లీజ్, ఇది పద్ధతి కాదన్న, ఇది ఏంటిది?
అందరు కూర్చోండి అన్న. స్టేట్ కమిటీ వాళ్ళు ఏమండి, స్టేట్ కమిటీ వాళ్ళు ఏం చేస్తున్నారండి అట్లా వచ్చేస్తుంటే?
What is this? Is it meeting or not? సమయం లేదని చెప్పారు వాళ్ళు పెద్దలు.
లీడర్స్ ఏం చేస్తున్నారు ఆ పక్కంటే? రమేష్, సుబ్రహ్మణ్య, తిమోతి
ఏంటండి ఇది? ఏంటండి ఇది? ప్లీజ్
ఏం చేస్తున్నారమ్మా? రామకృష్ణ మీటింగ్ మొదలెట్టాలమ్మా ప్లీజ్. మీటింగ్ ఫెయిల్ అయిపోతే
కార్యక్రమం అనంతరం అందరు కలవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు, ప్లీజ్.
మీటింగ్ మీటింగ్ అయిన తర్వాత జిల్లాల వారీగా సార్కి మీరు చేయాల్సిన సన్మానం చేద్దరు, కానీ మీరు ఎవరు మాట్లాడవద్దు.
దానా ఇప్పుడు
ఇప్పుడు మీటింగ్కి ముందుగా గత మూడు సంవత్సరాలుగా
ప్లీజ్
మూడు సంవత్సరాలుగా ఆత్మహత్యలు చేసుకున్న చనిపోయినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, చైర్మన్లు, మేయర్లకి సంతాపం ప్రకటిస్తూ ఒక్క నిమిషం అందరు లేచి నుంచుని మౌనం వహించవలసిందిగా కోరుతున్నాం.
Thank you all. ఆపేయండి అమ్మా. తిమోతి కంట్రోల్ తీసా కానివ్వండి. ప్రతాప్ రెడ్డి గారు ఓకే.
ఈనాటి ఈ కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు సర్పంచుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మరియు ప్రస్తుత అధ్యక్షుల్ని సభకు అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున గత ముప్పై సంవత్సరాలుగా పంచాయతీరాజ్ వ్యవస్థలో స్థానిక